జై రెబల్ స్టార్.
ఎట్లుంది సినిమా? ఎట్లుంది?
క్యాక్ క్యాక్ బ్రో. సినిమా ఇంకా రెండోసారి చూడాలా. బాగుందన్న, బాగుందన్న, చాలా
బ్రదర్ ఎట్లుంది?
బాగుంది.
బాగుందన్న, అంటే పాత స్టోరీ బాగుంది.
ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ గ్రాఫ్స్ చాలా బాగుంది. క్లైమాక్స్ అయితే ఇంకా సూపర్ ఉంది.
అంటే బాహుబలి మించి ఎక్స్పెక్టేషన్ చేయొచ్చా?
చేయొచ్చు సార్, సెకండ్ హాఫ్లో బాగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. గ్రాఫిక్స్ చాలా అద్భుతంగా తీశాడు, చాలా బాగుందని చాలా బాగుంది sir.
Kamal Haasan మన అమితాబ్ బచ్చన్ ఉన్నారు కదా,
Amitabh Bachchan acting super sir. Amitabh Bachchan Prabhas acting చాలా సూపర్గా ఉంది. అందు అందరికంటే హైలైట్ అంటే దీపికా పడుకోన తన క్యారెక్టర్ అనేది సినిమాకి మెయిన్ ప్లస్ పాయింట్ ఏమంటే తన నుంచే రొటేషన్ జరుగుతూ ఉంది సినిమా మొత్తం. అది చాలా బాగుంది. ఇంకా దీనికంటే ఎక్స్పెక్టేషన్గా సెకండ్ హాఫ్ ఇంకా బాగుంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్.
స్టోరీ కొంచెం వెయిట్గా అంత లేదు. సెకండ్ హాఫ్ నెక్స్ట్ వచ్చే సినిమా ఉంటుంది. ఏం చేస్తే బోర్ కొట్టకుండా ఉంది. పాపం సాంగ్స్ ఏం బాగాలేదు. ఫైట్స్ కొంచెం టెక్నికల్గా బాగుంది. టెక్నికల్ ఇష్యూస్ బాగున్నాయి.
సినిమా ఎట్లుంది తమ్ముడు?
సినిమా
బా సినిమా ఎట్లుంది?
బాగుంది, పర్వాలే.
బాగుంది, బాగుంది.
మామూలుగా సినిమా
సూపర్ అన్న.
అన్నా
సినిమా బాగుందన్న, సెకండ్ హాఫ్ బాగుంది cinema, excellent cinema.
Excellent, mind blowing, marvellous. బాగుంది బ్రో, బాగుంది బాగుంది.
ఏం బాగుంది సినిమా? యాక్షన్ మొత్తం యాక్షన్ నెంబర్
మొత్తం ఫుల్ యాక్షన్ మూవీ బాగుంది.
అంటే బాహుబలి మించి రికార్డులు ఏమైనా కొట్టుకుందా?
అంతే, అంతేం లేదు, బాహుబలి అంత లేదు, అంత లేదు.
వర్త్ మనం చేసిందంతా.
చెప్పనా మస్తు ఉందన్న సినిమా.
ఎట్లుంది సినిమా?
క్లైమాక్స్ అయితే ఇచ్చి పడేసిండు, సూపర్ ఉందన్న.
ఆ, ఏ- మీ ఎక్స్పీరియన్స్ తగ్గట్లు ఉందా సినిమా?
ఎక్స్పెక్టేషన్ మించి ఉన్నాయి క్లైమాక్స్ అయితే.
ఆ, ఓకే.
చెప్పడం అయితే లేదన్న, ఇంకా పార్ట్ టూ కోసం ఇంకా వెయిట్ చేస్తున్నాము. ఇంకా మస్తు ఉంటుంది సినిమా అయితే.
ప్రభాస్ యాక్షన్ కానీ సీన్స్ కానీ
ప్రభాస్ యాక్షన్ అయినా కానీ అమితాబ్ బచ్చన్ అయినా కానీ సూపర్ అన్న.
కమల్ హాసన్
కమల్ హాసన్ నటన ఇంకా ఆయన వేరు. ఇంకా పార్ట్ టూలో చూడాలి అనేది, ఇప్పుడు కాదు పార్ట్ టూలో చూసుకోవాలి మనం ఎప్పుడు కానీ సినిమాని. ఇంకా యాక్చువల్గా అంటే సినిమా మాత్రం అయితే సూపర్ డూపర్. ఇంకా మన ప్రభాస్కి మళ్ళా బాహుబలి టూ తర్వాత కల్కినే ఇక కొట్టడానికైనా చేయడానికైనా కానీ ఏదైనా కానీ.
బాగుందన్న.
ఆ, ఏం ఏం నచ్చింది సినిమాలో మీకు?
సీన్లన్నీ బాగున్నాయి అన్న.
హైలైట్ ఏంటి సినిమాలో? హైలైట్ ఏంటి బ్రదర్?
పండగనే.
సూపర్
బ్రదర్ ఏం నచ్చింది అంతగా సినిమాలో?
సూపర్ అన్న. గూస్ బంప్స్ వస్తున్నాయి, ఫైట్ హైలైట్. సూపర్ అన్న.
మొత్తం మీ ఆ, ప్రభాస్ యాక్షన్ కానీ బాహుబలి మించి యాక్షన్ అలా ఉందా?
అంత బాగుంది.
బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది అనంతపురం నుంచి వచ్చింది.
ఓకే, సినిమా ఎలా ఉంది?
చాలా బాగుంది. ప్రభాస్ యాక్షన్.
ఎంతమంది వెళ్ళారు మీరు? ఫ్యామిలీ కలిసి సింగిల్ వెళ్ళారు?
ఫ్యామిలీ ఇద్దరు కలిసి వెళ్ళాం.
ఏం నచ్చింది అక్క మెయిన్గా?
అందరి యాక్షన్ బాగుంది.